భారత్కు ధీటుగా సమాధానం ఇచ్చాం, పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ వెల్లడి. భవిష్యత్తులో భారత్ మళ్లీ తమపై దాడికి పాల్పడితే గట్టిగా జవాబిస్తామని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ హెచ్చరించారు. ఇటీవల పాకిస్తాన్పై దాడికి పాల్పడిన భారత్కు ధీటుగా సమాధానం ఇవ్వడమే కాకుండా పరిస్థితిని తమకు అనుకూలంగా మలుచుకోగలిగామనేసి ఆయన శనివారం నాడు వెల్లడించారు. బలోచిస్తాన్లోని క్వెట్టాలోని కమాండ్ అండ్ స్టాఫ్ కాలేజీలో ప్రసంగిస్తూ ఆయన పహల్గామ్ ఉగ్రదాడి ముసుగులో ఉగ్రదాడి అనంతరం జరిగిన 4 రోజుల సైనిక సంఘర్షణ గురించి ప్రస్తావించారు. పహల్గామ్ ముసుగులో పాకిస్తాన్పై భారత్ దూకుడు ప్రదర్శించిందని షెహబాజ్ షరీఫ్ పేర్కొన్నారు. పాకిస్తాన్ వాయుసేన భారత యుద్ధ విమానాలను కూల్చేసింది. Air chief marshal Zaheer Ahmed Babar తన సత్తా చాటుకున్నారు. సైనిక దళాల ప్రధాన అధికారి ఆసిమ్ మునీర్ చారిత్రాత్మక విజయాన్ని అందించారని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ తెలిపారు. మరోవైపు భారత్ ఏకపక్షంగా సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేయడాన్ని ఆయన అనుమతించబోమనేసి పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ వెల్లడించారు.